కూటమి ప్రభుత్వంలో జనసేన నేతలకు తగిన గుర్తింపు లేదంటూ విశాఖపట్నం జనసేన నేత గోపీకృష్ణ తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేశారు. ఈ మేరకు పార్టీ సీనియర్ నేత నాగబాబుతో సమావేశమై తమ ఆవేదనను వినిపించారు. విశాఖ జిల్లా అసెంబ్లీ నియోజకవర్గాల నాయకులు, కార్యకర్తలతో జనసేన పార్టీ కార్యాలయంలో సోమవారం నాగబాబు సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా గోపీకృష్ణ వేదికపై మాట్లాడుతూ విశాఖ సౌత్ ఎమ్మెల్యే జనసేన నాయకుడే అయినా ఆధిపత్యం మాత్రం టీడీపీ నేతలదే అని ఆయన వ్యాఖ్యానించారు. ఈ పరిస్థితికి పార్టీ అధినేత pawan kalyan దృష్టికి తీసుకెళ్లాల్సిందిగా నాగబాబుకి విజ్ఞప్తి చేశారు. ఈ వ్యాఖ్యలతో అసహనం వ్యక్తం చేసిన నాగబాబు మైక్ కట్ చేయండి అంటూ అనుచరులకు ఆదేశించారు. అంతకుముందు ప్రసంగంలో నాగబాబు మాట్లాడుతూ కూటమి ఏర్పాటుకు చంద్రబాబు, pawan kalyan, భాజపా నేతలు కలిసి కృషి చేశారని చెప్పారు. పదవుల విషయంలో అనవసర అసంతృప్తికి తావు లేదని, దామాషా ప్రకారం నామినేటెడ్ పోస్టులు వస్తాయని కార్యకర్తలకు హామీ ఇచ్చారు. కూటమిలోని పార్టీల మధ్య ఏమైనా అపార్థాలు తలెత్తితే అవి సమన్వయ కమిటీ పరిష్కరిస్తుందని నాగబాబు స్పష్టం చేశారు. కార్యకర్తలు బాధ్యతగా వ్యవహరించాలని అన్నారు. ఈ సమావేశంలో విశాఖ దక్షిణ M L A Vamsikrishna Srinivas, Pendurthi M L A Panchakarla Ramesh Babu, D C C B chairman Kona Tatarao తదితరులు పాల్గొన్నారు.